వరల్డ్ హిస్టరీలో ఇంతవరకు నాలో పాపమున్నదని మీలో ఎవడు స్థాపించగలడని ఛాలెంజ్ చేసి సమాజంలో నిలబడినటువంటి యోధుడు ఎవరైనా ఉన్నారా అని అడగండి. ఎవరు ఉన్నారా? ఎవరు ఉండరు. వన్ అండ్ ఓన్లీ యేసుక్రీస్తు ప్రభువు తప్ప. ఎంత గొప్ప ఖ్యాతి, ఎంత గొప్ప ఘనత. ఈ భూమి మీద బ్రతికాడు, మచ్చలేని జీవితం, మచ్చలేని జీవితం. మాట అనిపించుకోకుండా బతికాడు ఆయన. ఎవడు ముందుకొచ్చి ఇదిగో నువ్వు తప్పు చేసావా, నువ్వు పని చేసావుగా, ఇది రైటా, మీ పని చేసావు ఇది కరెక్టా అని ఆయన నిందించగలిగే సామర్థ్యం ఎవడికి ఎప్పుడు ఇవ్వలా. అలాంటి గొప్ప జీవితం అయింది. యేసుప్రభు అంటే చిన్నోడు కదా ఆయన. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర్యాలన్నిటికీ దూరంగా అతీతంగా బ్రతికినటువంటి సర్వశక్తుడు ఈ శరీరంలో ఉండి సాధించి చూపించాడు, సాధించి చూపించాడు. అలాంటి ఘనుడు, ఆ ఘనుడిని నమ్ముకున్నాను అబ్బాబా, ఎంత ఆనందంగా ఉందో నాకు. నాకు నాకు బాధ లేదు, భయం లేదు, ఇబ్బంది లేదు. ఎందుకంటే దిగులు లేదు, చింత లేదు, బాధ లేదు, భయం లేదు. నేను నమ్ముకున్నవాడు గొప్పవాడు, నేను నమ్ముకున్నవాడు ఉన్నతుడు, నేను నమ్ముకున్నవాడు క్యారెక్టర్ కలిగిన వాడు. నాకు ఇబ్బంది ఏమీ లేదు. I love my Lord Jesus Christ. I'm a Christian. గుండె మీద చేసి రొమ్మెరుచుకుని చెప్తా, ఆమె క్రిస్టియన్, గర్వంగా చెప్తా.